నమస్తే, నేను ప్రియా. Welcome to E vartha NEWS. Sathya Sai జిల్లా సోమందేపల్లి మండలం చాలకూరులో కన్నబిడ్డని ఆలయంలో వదిలి వెళ్లిన కసాయి తల్లి లాంటి విదార ఘటన అందరినీ కలిచివేసింది. చాలకూరు గ్రామ సమీపాన ఉన్న శివాలయంలో శనివారం వేకువజామున 3 రోజుల క్రితం జన్మించిన మగబిడ్డను వదిలి వెళ్లారు గుర్తు తెలియని వ్యక్తులు. చిన్న బాలుని ఏడ్పులు వినిపించాయి. పూజలకు వెళ్లిన అయ్యప్ప భక్తులు బాలుడు ఉన్న విషయాన్ని స్థానిక సర్పంచ్కు సమాచారం అందించారు. వెంటనే అంగన్వాడీ సిబ్బందికి బాలుని హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షలు చేసే సమయంలో ఒక్కసారిగా ఆ బాలుడిని మేము పెంచి పోషించుకుంటాము అంటూ ఒక్కసారిగా జనం ఎగబడ్డారు. పుట్టపర్తి శిశు సంక్షేమ కార్యాలయానికి ఐసీడీఎస్ సిబ్బందికి తీసుకువెళ్లారు.
లేదు లేదు.
కొద్ది కొద్దిగా. ఇదిగో. ఆకలైంది, ఆకలైంది.
పేరు శ్రీదేవి అండి. నేను సోమందేపల్లి మండలంలోని చాలుకూరు గ్రామంలో అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను. సోమందేపల్లి మండలంలో చాలుకూరు గ్రామంలో శివాలయం అనే గుడి ఉంది. ఆ గుడి దగ్గర తెల్లవారుజాము 3 గంటలకి బాబుని గుర్తు తెలియని వ్యక్తులు వదిలేసి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో అయ్యప్ప స్వాములు స్నానానికని గుడి దగ్గరకు వెళ్తారు. అక్కడ అయ్యప్ప స్వాములు గుర్తించి, అయ్యో బాబుని ఎవరో వదిలేసి వెళ్ళారే అని చుట్టుపక్కలంతా గమనించి అక్కడెక్కడా ఎవ్వరూ లేకపోయేసరికి ఆ బాబు సమాచారాన్ని మా ఊరు గ్రామ సర్పంచ్ గారికి తెలియజేయడం జరిగింది. అక్కడున్న సర్పంచ్ గారు పోలీస్ స్టేషన్ సోమందేపల్లికి ఫోన్ చేస్తే అక్కడున్న సిబ్బంది అక్కడున్న అంగన్వాడీ వర్కర్స్కి అప్పగించండి అని చెప్తే 3:30 సమయంలో సర్పంచ్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. మా అంగన్వాడీ వర్కర్స్ ముగ్గురం కలిసి ఆ బాబుని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. బాబుని తీసుకొచ్చి బాబుకు వేడి నీళ్ళతో తుడిచి బట్టలు వేసి మా దగ్గరే ఉంచుకొని తర్వాత 1098 చైల్డ్ హెల్ప్ లైన్కి ఫోన్ చేయడం జరిగింది. అక్కడున్న వాళ్ళు మళ్ళీ అనంతపూర్ కోఆర్డినేటర్ సార్ కాల్ చేస్తే తర్వాత మేమందరం ఐసిడిఎస్ సూపర్వైజర్ గారికి, సిడిపిఓ గారికి, ఆశా వర్కర్కి, ఏఎన్ఎంకి, మహిళా పోలీస్కి అందరికీ విషయం తెలియజేస్తే తర్వాత పుట్టపర్తిలోని సార్ గారు ఫోన్ చేసి హిందూపూర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి బాబు హెల్త్ ఎలా ఉంది చెక్ చేయించిన తర్వాత పుట్టపర్తికే శిశు గృహానికి తీసుకొని రండి అని మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము బాబుని ఐసిడిఎస్ సిబ్బంది మొత్తం ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వచ్చి ఎమర్జెన్సీ వార్డులో చూపించి ఇక్కడ పిల్లలు చైల్డ్ వార్డుకి తీసుకొని వచ్చి సిస్టర్స్ దగ్గర వెయిట్ అన్నీ వేయించి ఇక్కడ సిస్టర్స్ సహాయంతో బాబుని బాగా ఉంచుకొని బాబుకి పాలు తాగించి అంతా చూసి సేఫ్గా ఉంచుకున్నామండి మా దగ్గర.